Hyderabad లో రోజురోజుకు పోక్రీల ఆగడాలు శృతిమించుతున్నాయి. రాత్రిపూట రోడ్ల మీద నడవాలన్నా, వాహనాల్లో వెళ్లాలన్నా సామాన్య జనం భయపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మద్యం, గంజాయి, డ్రగ్స్ మత్తులో పోక్రీ వెధవలు సామాన్య జనానికి చుక్కలు చూపిస్తున్నారు. తాజాగా కుషాయిగూడలో ఇలాంటి ఘటనే జరిగింది. పోక్రీలు చేసిన ఆగడాలు ఓ వ్యక్తి ప్రాణాల మీదకు తెచ్చింది. ప్రస్తుతం ఆసుపత్రిలో చావుబతుకుల మధ్య ఆయన పోరాడుతున్నారు.
సామాన్య జనం రోడ్డులో వెళ్తుండగానే పక్కనే రై రైమంటూ బైకుల మీద హడలెత్తించేలా దూసుకు వెళ్లడం, మహిళలను అసభ్యంగా తాకుతూ వెళ్లడం, ఇలాంటి పనులతో Hyderabad సిటీతో పాటు శివారులోనూ పోకిరీలు రెచ్చిపోతున్నారు. ప్రతిరోజు ఇలాంటివి ఎన్నో ఘటనలు జరుగుతున్నా పోలీసులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు అని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో పోకిరీలు మరింత రెచ్చిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. తాజాగా Hyderabad లోని కుషాయిగూడలో దారుణం జరిగింది. పోకిరీల చేష్టలకు ఓ వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో పడ్డాడు. కారుతో ఢీకొట్టిన రాస్కెల్స్ అలాగే అతన్ని దాదాపు 700 మీటర్ల వరకు లాక్కెళ్లారు. ఇక్కడ చూడండి, ఆస్పత్రి బెడ్పై ఉన్న ఇతని పేరు సతీష్. ఇతనే పోకిరీల బారిన పడి ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఆఫీస్ పనులు ముగించుకుని ఇంటికి వెళ్తుండగా ఎక్కడి నుంచి వచ్చిందో ఓ సైరన్ అమర్చిన బొలెరో కారు అతని కారును వెనక నుంచి ఢీకొట్టింది. అంతేకాదు, ప్రమాదం జరిగిన వెంటనే ఆగకుండా ముందుకు వెళ్లిపోయారు అందులోని యువకులు. దీంతో ఆగ్రహించిన సతీష్ ఆ యువకులను కొంత దూరం వరకు వెంబడించారు. కారులో సతీష్ ఫ్రెండ్ కూడా ఉండడంతో ఆ పోకిరీల కారును వీడియో తీశారు. అనంతరం బొలెరో కారును ఆపి మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే బొలెరో కారుకు ఎదురుగా నిలబడి వివరణ కోరుతున్న సమయంలోనే అందులో ఉన్న యువకులు రెచ్చిపోయారు. అత్యంత వేగాన్ని లంఘించుకుంటూ సతీష్ను మళ్లీ కారుతో ఢీకొట్టారు. ఈ ఘటనతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ సతీష్ వారి కారు బంపర్ను పట్టుకున్నారు. కారు వేగంగా వెళ్తుండటంతో కిందికి జారిపోయాడు. అతని వీపు నేలకు రాసుకుంటూ వెళ్తోంది. అయినా కారులోని పోకిరీలు కారు ఆపలేదు. మరోవైపు సతీష్ మిత్రుడు కారు ఆపాలని గట్టిగా అరుస్తున్నా ఆ రాస్కెల్స్ పట్టించుకోలేదు. వేగం తగ్గించకుండా దాదాపు 700 మీటర్ల వరకు అలాగే ఈడ్చుకుంటూ వెళ్లారు. ఈ దృశ్యాలన్నీ సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఈ ఘటనలో సతీష్ వీపునకు తీవ్రంగా గాయాలయ్యాయి. ప్రైవేటు భాగాలు సైతం దెబ్బతిన్నాయి. ఒక కాలు విరిగిపోయి శస్త్రచికిత్స అవసరమయ్యే స్థితిలో ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ప్రస్తుతం అతడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆసుపత్రిలో సతీష్తో మాట్లాడినప్పుడు జరిగిన దారుణాన్ని వివరించే వీడియో కూడా బయటికి వచ్చింది. బొలెరో కారుకు సైరన్ ఎందుకు అమర్చారు? కారులో ఉన్న యువకులు ఎవరు? వారు మద్యం తాగారా లేక గంజాయి మత్తులో ఉన్నారా అనే అంశాలపై పోలీసులు స్పష్టత ఇవ్వడం లేదని సతీష్ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు మీద సైరన్ మోగిస్తూ ర్యాష్ డ్రైవింగ్ చేసిన వీడియోలను కూడా స్థానికులు రికార్డ్ చేశారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్టుగా సమాచారం. సీసీటీవీ దృశ్యాల ఆధారంగా నిందితులను గుర్తించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి వారిపై కఠినంగా వ్యవహరించకపోతే ఇంకా ఎలాంటి ఘోరాలు జరుగుతాయోనని అంటున్నారు స్థానికులు.